Hi hello welcome to Anantha Nagalakshmi channel. అందరూ ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము ముందుకి ఒక అద్భుతమైన రుచిగల ఓల్డ్ స్టైల్ ఒక వంటని పరిచయం చేద్దామని అనుకుంటున్నానండి. అదేంటో తెలుసా మీకు? ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది. ముందుగా దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఒక చిన్న సైజు గుమ్మడికాయని తీసుకోవాలండి. అలాగే ఆ గుమ్మడికాయని చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి, ఇగో ఈ విధంగా. అలాగే ఒక 3 ఉల్లిపాయలు తీసుకుందాం. అలాగే ఈ ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి, అలాగే 2 టమాటాలు, 6 పచ్చిమిరపకాయలు, 2 రెబ్బలు కరివేపాకు, అలాగే ఒక 3 టీ స్పూన్లు లేదా 2 టీ స్పూన్లు చింతపండు తీసుకోండి. అలా చిన్న బెల్లం ముక్క కూడా తీసుకోండి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు, మరి కారం కూడా ఉండాలి కదా, కొంచెం కారం, పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి ఒక 3 స్పూన్లు సరిపోతుంది. ఇదిగోండి. అలాగే ధనియాలు, జీలకర్ర, ఒక మెంతులు కలిపి ఒక పౌడర్ కింద చేసుకొని దానిని ఒక 2 టీ స్పూన్లు, అలాగే ఇంగువ ఒక హాఫ్ టీ స్పూను. ముందుగా తయారు చేసుకునే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి దాని మీద మనం కళాయి పెట్టుకొని అందులో కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 6 నుంచి 7 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇంతకీ కూర ఏంటని అనుకుంటున్నారా? ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది కదా స్టార్టింగ్లో చెప్పిన ఇంగ్రీడియంట్స్ ప్రకారం. అదేనండి గుమ్మడికాయ ఇగురు, పులుసు అని కూడా అనొచ్చు. కొంచెం వాటర్ కలిపితే పులుసు అవుతుంది అనమాట. ఇదిగోండి నూనె వేసుకున్న తర్వాత హీట్ ఎక్కిన తర్వాత మా అమ్మగారు యాజ్ యూజువల్గానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేశారు, కరివేపాకు కూడా వేశారు. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే చిట్కా ఆల్రెడీ చెప్పాను కదా, ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు కొంచెం వేసుకుంటే టచ్ చేస్తే మీకు ఫైన్గా ఎగుతుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్లో మాడకుండా వేగుతాయి అన్నమాట. ఇదిగోండి అవి వేగుతూ ఉండగానే తర్వాత యాడ్ చేశారు ఏది, టమోటాలు. చూసారా, టమాటాలు యాడ్ చేశారు మా అమ్మగారు. ఇదిగోండి యాడ్ చేసిన తర్వాత ఇది వేగుతూ ఉండగానే మనం బాగా వేపుకోవాలన్నమాట. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగా వేపుతున్నారు చూసారా. ఏదైనా సరే వేపడంలోనే ఉంటుంది కదా. ఇది గుమ్మడికాయ కూర అండి, గుమ్మడికాయ పులుసు యాక్చువల్లీ. సో ఇగురు కింద అంటే కొంచెం దగ్గరగా వాటర్ తక్కువ వేసుకుంటే అయిపోతుంది. ఇవన్నీ కూడా మనం హెల్తీగా ఇప్పుడు ఈ కాలంలో తినవలసిందండి గుమ్మడికాయ. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా గుమ్మడికాయ తినడం అలవాటు చేసుకోండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కొంచెం ఈ టైప్లో చేసుకుంటే ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారు. ఇదిగోండి మా అమ్మగారు జీలకర్ర, ధనియాలు, మెంతులు ఈ 3 మిక్స్ చేసి పౌడర్ కింద వేశారు. అలాగే ఇంగువ పొడి, ఇంగువ లేనిది ఏముంటుంది చెప్పండి, చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైతే మీకు ఇంగువ పడిందో కర్రీలో టేస్ట్ విపరీతంగా ఉంటుంది. ఎక్కువ వేసేకండి సుమా, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది.
అలాగే ఈ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే అల్లం ముక్కలు లేదా టమాటా గుజ్జు పేస్ట్ కింద చేసుకుని వేసుకుంటే గుమ్మడికాయ దప్పడం అంటారండి, అది పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ కూడా వేగుతూ ఉండగా మా అమ్మగారు ఒక 3 స్పూన్లు కారం వేశారు. పులుసు కదా, కొంచెం కారం ఎక్కువ పడుతుంది, కంగారు పడకండి రెడ్గా ఉన్నదని. మా ఇంటి కాశ్మీరీ కారం రెడ్గానే ఉంటుంది. ఎందుకు ఇంత రెడ్గా ఉంది? అలాగనే స్పైసీగా ఏమి ఉండదండి, చాలా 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 కమ్మగా ఉంటుంది. అలాగే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అసలు ఏ ఏ మిరపకాయలు చూజ్ చేసుకుంటే ఈ కలర్ వస్తుంది అన్నది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చేశాను. దాని వీడియో మళ్ళీ చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లేదా మా ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు ఖచ్చితంగా కనబడుతుంది. ఇదిగోండి ఇవి వేగుతూ ఉండగా కారం వేసిన తర్వాత వెంటనే వేసేయకూడదండి, కారం కూడా వేగాలి కూరలో. వేగిన తర్వాత గుమ్మడికాయలు మనం ఏదైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గుమ్మడికాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి గుమ్మడికాయ పులుసు. మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. అంటే కొంచెం గుమ్మడికాయ అనేటప్పటికీ మనకి కొంచెం ఓల్డ్ స్టైల్ వంట గుర్తుకొస్తుంది కదా, ఖచ్చితంగానండి. గుమ్మడికాయ మన ట్రెడిషనల్ వంట అనమాట. చాలా చాలా రేర్గా వండుకుంటారు, కానీ వండుకునే రేర్గా వండుకుంటారు కదా, అప్పుడు ఈ స్టైల్లో కనుక మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా లైక్ చేస్తారండి. ఇంకా రెగ్యులర్గా ఎప్పుడు దొరుకుతుందా గుమ్మడికాయని ఎదురు చూస్తారు కూడా. ఇదిగోండి గుమ్మడికాయ మనం ఉడకడం కోసం లైట్గా వాటర్ వేశారనమాట. ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకన్నది కూడా చెప్తాను. ఇదిగోండి లైట్గా అంటే సమపాలలో వేశారు. సో ఒక హాఫ్ గ్లాసు వేసుకోండి వాటర్, ఇలాగా డిప్ అయ్యే విధంగా వేసుకొని దీనిని మనం మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మా అమ్మగారు ఏం చేశారంటే ఇక్కడ మూత పెట్టి ఉడకనిచ్చారు. ఇదిగోండి కొంచెం కలిసింది కదా, బాగా చూపించడం కోసం వెయిట్ చేశాను కానీ మీకు. ఇదిగోండి మా అమ్మగారు మూత పెట్టారనమాట. మూత పెట్టి మళ్ళీ మూత వెంటనే ఒక 5 నుంచి 7 నిమిషాలు ఉండగానే మూత తీశారు. తీసి ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉంటాం కదా. ఇదిగోండి చూసారా, ముక్క ఉడికిపోయింది. ఇదిగోండి మా అమ్మగారు దాంతో గరిటెతోటి ఒక లోతుగా టచ్ చేస్తున్నారు కదా, టచ్ చేసినప్పుడు ఉడికితే ఉడికిపోయింది అనమాట. ఏదైనా అలాగే చూస్తాం కదా మనం. సో అలాగే రీతిలోనే మనం మొక్క ఉడికిందని చూశారు. ఇదిగోండి ఇప్పుడు మనం చింతపండు గుజ్జు, ఈ చింతపండు గుజ్జు ఏంట్రా ఇల్లు పులుసు అప్పుడప్పుడు వేసుకోవట్లేదు అనుకున్నారా? ఇన్స్టెంట్గా మనం వెంటనే వేసుకొని ప్రిపేర్ చేసుకోవడానికి చింతపండు గుజ్జు అండి. ఇప్పుడు చూసారా, చింతపండు యాక్చువల్గా ఏమవుతుందంటే వాటర్లో మిక్స్ చేసి వేసుకుంటారు, కానీ మనం ఆల్రెడీ ముందుగా వాటర్ వేసాం, సో ఎక్కువ అయిపోతుంది. అందుకని మా అమ్మగారు చింతపండు పేస్ట్ డైరెక్ట్గా వేసారు. ఈ చింతపండు పేస్ట్ ఎలా తయారు చేసుకున్నారు, సంవత్సరం అంతా నిలవ ఉండడానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటన్నది కూడా, చింతపండు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నిలవ ఉండడానికి అనేది వీడియో కూడా మా ప్లేలిస్ట్లో ఉంది, వెళ్ళి చూడండి. అలాగే ఇప్పుడు చూసారా మా అమ్మగారు బెల్లం, ఆర్గానిక్ బెల్లం వేశారండి. అలాగే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, మనం ఏదైతే గుమ్మడికాయ వాడాం, టమోటా వాడాం, ఇంగువ వాడాము. ఇవన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి చిటికెడంత పంచదార వేస్తే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ పంచదార వేసేసారు మా అమ్మగారు, నేనే కొంచెం లేట్గా చెప్పాను. ఇదిగోండి లాస్ట్లో మా అమ్మగారు ఏంటంటే ఉప్పు వేశారు. ఇందాక మనం మొదట్లో వేపుకున్నప్పుడు వేసాం కదా ఉప్పు, ఆ ఉప్పు సరిపోదు, కొద్దిగా వేసుకుంటాం వేగడానికి ఉల్లిపాయలు మాత్రమే. కానీ మొత్తం వేసుకోము సుమి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే గుమ్మడికాయ ఉడకదు. సో లాస్ట్లో మనం అంత కూర ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రెష్గా ఒక్క 5 నుంచి 10 నిమిషాలు మళ్ళీ దాన్ని మనం చిన్న మంట మీద పెట్టుకున్నాం, మూత పెట్టుకున్నాం అంటే బ్రహ్మాండంగా ఉడికిపోతుందండి. ఇంతే అయిపోయింది. కానీ ఈ చెప్పిన పద్ధతిలోనే మీరు ప్రిపేర్ చేసుకుంటే మాత్రమే మాకు ఏ విధంగా మంచి టేస్ట్ ఉందో ఆ టేస్ట్ మీరు కూడా అనుభవించవచ్చు, ఆనందంగా తినొచ్చు కూడా, హెల్దీ కూడా. గుమ్మడికాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ మంచి ఉపయోగాలన్నీ కూడా మీకు ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతేనండి. చూసారు ఎంత రెడ్డిష్గా మంచి కలర్లో మంచి టేస్ట్ ఉందో. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.